తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు, పరిశుద్ధ గ్రంథమునే పరిశోధించు. దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు, దూరమైన లోతైన సత్యాన్ని గ్రహించు. వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు, వాక్యాన్ని విశ్లేషించు, దైవవాక్యాన్ని విశ్లేషించు. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో. తెలిచూపును బట్టి తీర్పు తీర్చకు, విశ్లేషణతో సంగతులను తెలుసుకో.
ఉచితముగా ఎవరైనా ఏమైనా ఇస్తే దానిని స్వీకరించాలనేటువంటి ఆలోచన ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఉచితముగా పొందాలి అనే ఆలోచన మనుషులందరిలో ఉంటుంది. అయితే ఉచితముగా పొందుటలో, ఉచితముగా ఎవరికైనా ఏమైనా ఇచ్చుటలో పరమార్థం మీకు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని జ్ఞానములో తప్ప లోకానుసారమైనటువంటి జ్ఞానంలో ఈ సంగతులు కనిపించవు. కనుకనే ఈరోజు ప్రజల జీవితాలు దౌర్భాగ్యకరమైన స్థితిలోనే ఉన్నాయి. ప్రపంచంలో ఎంత ధనం ఎవరికి ఇచ్చినా ఎవరూ చెప్పలేనటువంటి ఈ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని దేవుని సన్నిధి నుండి ఈ సమయమందు మీరందరూ పొందాలని నేను కోరుకుంటున్నాను. విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో అందరికీ కూడా అన్నిటికంటే విలువైనది ఏంటో చెప్పమంటారా? దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానం. మిగిలినవన్నీ కూడా విలువ లేనివే. ఏది చూపించండి, మిగిలిన వాటిలో ఏదైనా ఇది విలువైనది అని దేనినైనా నా ముందుకు తీసుకొచ్చి చూపించండి. ఆహారాన్ని తీసుకొస్తారా? నాలుగు గంటలు ఆగితే పాచికంపు కొడుతుంది.
ఒక మంచి బిర్యానీ తీసుకుని వస్తారా నా ముందుకి, ఇది చాలా విలువైనదండి, ఇది లేకపోతే నేను బతకలేనండి అంటారా? సరే తీసుకొచ్చి పెట్టండి, నాలుగు గంటలు ఆగండి, పాచిపోతుంది. ఒక ఎనిమిది గంటలు ఆగండి, దుర్వాసన, అక్కడ మీరు నిలబడలేరు, కుక్క కూడా తిందు. మీరు వేసినటువంటి బిర్యానీ పాచిపోయిన తర్వాత కుక్క కూడా వాసన చూడదు. అది ఆహారం యొక్క స్టేటస్. అంటే ఇవన్నీ మనకు అవసరతలే తప్ప ఈ జీవిత కాలంలో ఇదే అత్యున్నతమైనది అని చెప్పటానికి ఏది కూడా సరిపోదు. ఒక రంగునోటు సరిపోదు, ఒక బంగారు ముద్ద సరిపోదు, ఒక అధికారం సరిపోదు. లోకంలో మీరు దేనిని తీసుకుని వచ్చినా సరే, దేనిని తీసుకుని వచ్చినా ముందు పెట్టినా సరే ఇవన్నీ కూడా పనికిరానివే అని చెబుతాను. మరి పనికొచ్చేది ఒక్కటే ఉంది, నిత్యము నిలిచేది ఒక్కటే ఉంది, అన్నిటికంటే గొప్పది ఒక్కటే ఉంది, అదే దేవుని జ్ఞానము. దేవుని మాటలలో దాగి ఉన్నటువంటి మహాజ్ఞానము. ఈ దేవుని జ్ఞానమును దేవుడు మనుషులకు ఉచితముగా ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుని జ్ఞానమును దేవుడు మనుషులకు ఉచితముగా ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రభుత్వాలు పథకాలను ఉచితముగా ఎవరికి సంక్రమించేలా చేస్తాయి? పేదవారికి. అంటే ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి పథకాలు కదా, పేదల సంక్షేమము. ఇప్పుడు దేవుడు మనుషులలో ప్రతి ఒక్కరికి కూడా దేవుని జ్ఞానమును ఉచితముగా అనుగ్రహిస్తున్నాడు. మనుషులందరినీ దేవుని జ్ఞానము విషయంలో దేవుడు పేదవారిగానే చూస్తున్నాడు, ఈ పేదల సంక్షేమం కోసం. మానవులందరికీ దేవుని జ్ఞానము కొదువైపోయింది గనక, తక్కువైపోయింది గనక వారికి దేవుని జ్ఞానాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో దేవుడు ఉచితము అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టాడు. ఉచితము. ఆయన ఎవరి దగ్గర నుండో ఏవో ఓట్లు కోరుకొని కాదు, ఆయన ఏవో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని కాదు. ఆయన మహోన్నతుడు, ఆయన గొప్పవాడు, ఆయన నిత్య నివాసి, ఆయన పరిశుద్ధుడు. ఆయనకున్నటువంటి ఆలోచన ఒక్కటే, వీరు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, వీరికి దేవుని జ్ఞానం ఉచితముగానే ఇవ్వాలి. దీనికి నేను ధర నిర్ణయిస్తే ఎవరు కొనుక్కోలేరు, ఎవరు దీన్ని సంపాదించుకోలేరు, కనుక ఉచితంగా ఇచ్చేద్దాం అనుకున్నాడు దేవుడు. ఈ మాటలను పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి. ఉచితము అనే విషయం దగ్గరకు వచ్చేసరికి ప్రపంచంలో అన్నిటికంటే ఉన్నతమైనది దేవుని జ్ఞానమైనప్పుడు ఆ దేవుని జ్ఞానమును దేవుడు ఉచితముగా అనుగ్రహించాలనుకున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలను ఇప్పుడు మనం చూద్దాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని చూడండి. బైబిల్లో చివరి పుస్తకం, ఆ చివరి పుస్తకంలో చివరి అధ్యాయం పదిహేడవ వాక్యం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యం.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని తెలియజేస్తున్నారు. ఒక చాటింపు వేయబడింది, అందరూ రండి, అందరూ రండి, మీరు దప్పికొని ఉన్నారు, మీకు దేవుడు జీవజలమును ఇద్దామనుకుంటున్నాడు. దప్పికొని ఉన్నారు. ఎండాకాలంలో చలివేంద్రాలు పెడుతూ ఉంటారు అనేక చోట్ల. దారిని పోయేవారు దప్పికొని ఉంటారు గనక వారికి ఆ దాహం తీర్చడానికి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు. ఇది కూడా ఉచితముగా ఇచ్చేదే, ఉచితముగా ఇచ్చేదే కదా. దానం చేయటానికి, ఆ నీటి దానం చేయటానికి చాలామంది ఏం చేస్తారంటే కుండలలో నీళ్లను పోసి, లేకపోతే కొంతమంది మజ్జిగ పోసి, కొంతమంది లస్సీ తయారు చేసి ఆ దారిన ఎండలో చాలా కష్టపడుతూ చెమటలు కార్చుకుంటూ ఆ వేదనతో వెళ్తున్నటువంటి వారికి, ఆ మాడు పగిలిపోతూ ఆ ఎండలో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి కాస్త ఉపశమనం అందించడానికి చలివేంద్రాలను అక్కడక్కడ పెడతా ఉంటారు. అయితే దేవుడు దప్పిగొనిన వారిని రానిమ్ము అంటున్నాడు. చలివేంద్రాలు ఇక్కడ ఎండాకాలంలోనే అవసరం, కానీ దేవుని దగ్గర చలివేంద్రం నిత్యం అవసరం. ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, శీతాకాలమైనా. నాకు దేవుని జ్ఞానం ఎండాకాలంలో మాత్రమే అవసరమండి, వర్షాకాలంలో నాలో దేవుని జ్ఞానం ఉప్పొంగుతుందండి, వరదలు ఉప్పొంగినట్టుగా అని ఎవరైనా చెబుతారా? లేదు. నాకు చలికాలంలో దేవుని జ్ఞానం అక్కర్లేదండి అని ఎవరైనా చెబుతారా? లేదు. నిత్యము పగలు రాత్రి కూడా మనకు దేవుని జ్ఞానం అవసరం. దేవుని జ్ఞానము విషయంలో దప్పికొని ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు రమ్మంటున్నాడు, రమ్మంటున్నాడు. మీరు ధనాన్ని చెల్లించి తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా విలువైనది ఇది, చాలా విలువైనది ఇది. చలివేంద్రంలో మీకు ఇచ్చే చల్లని నీళ్ళ వంటిది కాదు ఇది. మీ ఆత్మల దాహాన్ని తీర్చేటువంటి గొప్ప జీవజలం ఇది. మీ బ్రతుకులను పండించే జీవజలం ఇది. ఏ జీవజలమును ఉచితముగా పుచ్చుకోండి, ఈ జీవజలమును ఉచితముగా పుచ్చుకోండి. అంటే జీవజలము విషయంలో మనం అందరం కూడా దేవుని దగ్గర యాచించాలి. ఎందుకంటే మనం నిస్సహాయ స్థితిలో ఉన్నాం. భౌతికంగా లోకపరంగా నిస్సహాయ స్థితిలో ఉంటే ఎవరైనా మనకు సహాయం చేస్తే యాచిస్తున్నాం, మనం వారి యొక్క సహాయాన్ని తీసుకుంటున్నాం. మనంతట మనం నిలబడగలగటానికి, ఇక మీదట సహాయం పొందకుండా ఉండు నిమిత్తము మనం బలపరచబడటానికి సహాయాన్ని పొందుతున్నాం. ప్రభుత్వాల దగ్గర నుండి కూడా సహాయాన్ని అందుకే పొందుతున్నాం. మనం నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, మనంతట మనం నిలబడగలిగినప్పుడు మనకు సహాయం అవసరం లేదు.
అలాగే దేవుడు కూడా జీవజలమును ఉచితముగా పుచ్చుకోండి, జీవజలమును ఉచితముగా పుచ్చుకోండి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈ మాట దేవుడు తెలియజేసిన తరువాత, అంటే మీరందరూ జీవజలమును ఉచితముగా పుచ్చుకోండి అని దేవుడు ఈ మాటలు తెలియజేసిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, మీరు కూడా అనేక మందికి మీరు తెలుసుకున్న దేవుని జ్ఞానమును ఉచితముగా ఇవ్వండి అంటున్నాడు. అంటే ఎప్పుడూ ఉచితముగా పొందడం మాత్రమే కాదు, మీరు ఇచ్చే స్థాయిలోనికి రావాలి. చూసారా దేవుని యొక్క జ్ఞానం ఎంత గొప్పదో. ఈ జ్ఞానం ఈరోజు ఏ ప్రాంతంలో ఉన్న ప్రజలలో ఉన్నా సరే ఆ ప్రాంతం చాలా చక్కగా మారిపోతుంది. వారి ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా తయారవుతుంది. కానీ ఈ జ్ఞానాన్ని ఎవరు నేర్చుకుంటారు చెప్పండి? ఫ్రీగా ఇస్తున్నారంటే ఆ తీసేసుకోవడం వెళ్ళి పేదవారికి అందకుండా ముందు ధనవంతులు తీసేసుకుంటున్నారు, రాబందుల్లా వాటిని తినేస్తున్నారు. ఇంకా క్రింది స్థాయిలో మనం చూస్తాం, పై స్థాయిలో మంత్రుల స్థాయిలో అధికారుల స్థాయిలో ఎంతమంది ఎన్ని నొక్కేస్తున్నారో తెలియదు. పేద ప్రజలకు ఇచ్చేటువంటి బియ్యంలో ఆ పంపిణీ చేసేవారు చాలామంది లంచగొండులు ఉండొచ్చు. పేదవారికి డబ్బులు సరఫరా చేసేటువంటి విషయంలో కొంతమంది లంచగొండులు ఉండొచ్చు, అవినీతి పరులు ఉండొచ్చు. చూసారా? అయితే దేవుడు ఇక్కడ ఏమని తెలియజేస్తున్నాడు చూడండి. జీవజలమును మీరు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఉచితముగా పొందండి, ఉచితముగా పొందండి. ఉచితముగా పొందిన తర్వాత మీరు ఏం చేయాలి? అమ్మయ్య కడుపు నిండా తాగేశాను, జీవజలమును బాగా పొందేశానని చెప్పి ఒక చోట కూర్చోవాలా? కాదు, మీరు కూడా ఇచ్చే స్థితిలోనికి రావాలంటున్నాడు దేవుడు. జీవజలమును మీరు మరొకరికి ఇచ్చే స్థితిలోనికి మీరు రావాలి, అందుకే మీకు ముందు నేను ఉచితముగా ఇచ్చాను అంటున్నాడు దేవుడు. దేవుని మనస్సును మీరు అర్థం చేసుకోవాలి. ఆ మనస్సు మీకు అర్థం కావాలంటే ప్రభు మాటల్లో దేవుని సంగతులను మీరు చదవాలి. నిజంగా దేవుడు ఇలాగే ఉండమన్నాడా? ఇలాగే కోరుకున్నాడా? ఉచితముగా మనకు ఎందుకు ఇచ్చాడంటే మనం మరొకరికి ఉచితంగా ఇస్తామని మన స్థాయిని దేవుడు పెంచటానికే మనకు ముందుగా దేవుడు ఉచితముగా ఇచ్చాడా? ఈ మాటలను ప్రభు యొక్క మాటలలో మనం చదువుదాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఐదో వాక్యం నుండి మనం చూడగలిగితే, ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులను సమాజంలోనికి పంపిస్తున్నారు. ఇశ్రాయేలు సమాజంలోనికి మొదట పంపిస్తున్నారు. దేని నిమిత్తం? పరలోక రాజ్యమును గూర్చి, ప్రభు యొక్క సువార్తను గూర్చి ప్రకటించడానికి. ఇలా ప్రకటించటానికి శిష్యులను పంపిస్తూ ఆయన చెప్పిన మాటలేంటో తెలుసా? మీరు నా దగ్గర ఉచితముగా పొందారు, ఇప్పుడు మీరు ఏ స్థాయిలో ఉన్నారంటే మరొకరికి ఇచ్చే స్థాయిలో ఉన్నారు. నా దగ్గర కూర్చుని ఇక నిరంతరం అలా పొందడం మాత్రమే కాదు, మీరు కూడా మరొకరికి ఉచితంగా ఇవ్వాలి. మీరు కూడా మరొకరికి ఉచితంగా ఇవ్వాలి. ఈరోజు మనుషులు దానం చేస్తున్నప్పుడు దానాలు పొందుతున్న వారు ఆ విధమైన ఆలోచనతో ఉంటున్నారా?
మనుషులు దానం చేస్తూ ఉంటారు పేదవారికి. పేదవారు ఆ దానం స్వీకరిస్తున్నప్పుడు ఆ ఆలోచనతో ఉంటున్నారా? నేను ఈ సహాయాన్ని పొందిన తర్వాత ఎప్పుడూ ఈ సహాయాన్ని పొందే స్థితిలో ఉండిపోకూడదు, నేను కూడా నలుగురికి సహాయం చేసే స్థితిలోనికి ఎదగాలి, అందువలన ఈ సహాయాన్ని నేను పొంది నా అంతట నేను బలపరుచుకోవాలి, శక్తి పొందాలి అనేటువంటి ఆలోచన ఎవరిలోనైనా ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థి దశలో మనం పేదవారంగా ఉన్నప్పుడు మనకు స్కాలర్షిప్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు స్కాలర్షిప్? మీరు పేదవారుగా ఉండి అనేక కష్టాలను అనుభవిస్తూ చదువుకుంటున్నారు, మీకు పుస్తకాలకి డబ్బు ఉందో లేదో, తినడానికి తిండికి డబ్బు ఉందో లేదో, హాస్టల్లో మీరు ఎటువంటి వేదన బాధలు అనుభవిస్తున్నారో, కనుక ఈ స్కాలర్షిప్ మీరు తీసుకుంటే కాస్త సహాయం మీకు దొరుకుతుంది, కాస్త ఉపశమనం మీకు దొరుకుతుంది అని కొంతమంది దాతలు ఆలోచిస్తారు. ప్రభుత్వాలు ఆలోచిస్తాయి, దాతలు కూడా ఆలోచిస్తారు. అందుకే వారు వారి పేరిట, ఆ చారిటబుల్ ట్రస్ట్ పేరిట వారు కొంత సొమ్మును పేద విద్యార్థులకు వారు చదువుకుంటున్నటువంటి సమయంలో అందజేస్తారు. ఎందుకని? మీరు ఎప్పుడు ఇలా తీసుకునేటువంటి పరిస్థితుల్లో ఉండిపోవాలని వారు ఆశించి కాదు. ఈ విద్యార్థి దశలో ఈ సహాయాన్ని పొందిన నీవు చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాన్ని పొంది చక్కగా నీవు నీ అంతట నీవు సంపాదించుకుంటూ నీ కాళ్ళ మీద నీవు నిలబడుతూ మరో నలుగురికి సహాయం చేయి. ఇటువంటి పేద విద్యార్థులకు నీ పేరిట పోని నలుగురికి సహాయం చేయి. అంటే ఎప్పుడూ తీసుకునే స్థాయిలోనే వీడు ఉండిపోవాలనేటువంటి ఉద్దేశంతో వారు సహాయం చేయరు, వారు తీసుకోకూడదు కూడా. ఆ విద్యార్థులు ఆ ఉద్దేశంతో తీసుకోకూడదు కూడా. నేను బాగా చదువుకోవాలి, వీరు ఇచ్చినటువంటి ఒక వెయ్యి రూపాయలు, వీరు ఇచ్చినటువంటి ఒక ఐదు వేల రూపాయలు నేను చక్కగా వీటిని నా యొక్క విద్యా అవసరతలకు నేను వినియోగించుకుని నేను చక్కగా చదువుకోవాలనే ఆలోచనతో వారు ఉండాలి. కొంతమంది చూడండి, పేదవారుగా ఉన్నా సరే, వారు స్కాలర్షిప్ పొందుతున్నా సరే, ఆ డబ్బులు చేతికొచ్చిన తర్వాత ఇష్టానుసారంగా వాటిని ఖర్చు పెడుతూ ఉంటారు. సినిమాలకు పోతూ ఉంటారు, మద్యపానం చేస్తూ ఉంటారు, సిగరెట్లు తాగేస్తూ ఉంటారు. పిల్లలు విద్యార్థి దశలో ఉన్నవారే. అంటే వారికి ఇక ఎదిగే ఆలోచన లేదు, వారికి బాగుపడే ఆలోచన లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు ఏదో ఇస్తారు కదా, నా పేద స్థితిని చూసి ఎవరో ఒకరు కనికరించకపోతారా, నాకు ఇవ్వకపోతారా, కనుక నేను ఈ ప్రవృత్తిలోనే ఉండాలనేటువంటి ఆలోచన వారిది. అప్పుడప్పుడు మనం బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం. ఫుల్గా బాటిల్ ఎక్కించేసి వస్తుంటాడు మన దగ్గరికి. వాడు అడుగుతున్నప్పుడే, మనల్ని అడుక్కుంటున్నప్పుడే ఆ స్మెల్ మనకు వస్తూ ఉంటుంది. ఒక పది రూపాయలు అడుగుతాడు, దానికి ఒక కథ చెప్తాడు. ఏంటా కథ? నేను ఫలానా ఊరు వెళ్ళాలి, నా బ్యాగ్ ఎవరో దొంగిలించేశారు, నా పర్సు ఎవరో దొంగిలించేశారు, నా దగ్గర ఇప్పుడు ఒక్క పైసా కూడా లేదు, ఇదిగో కట్టుబట్టలతో మిగిలిపోయాను, టికెట్కి డబ్బులు ఇస్తే నేను మా ఊరు వెళ్ళిపోతాను, మీ రుణం ఉంచుకోను అంటాడు. మనం ఏదో జాలిపడి ఒక వంద రూపాయలు ఎంతో ఆ చేతికిస్తే వాడు తిన్నగా ఎక్కడికి వెళ్ళిపోతాడు?
వైన్ షాప్ వైన్ షాప్కి వెళ్ళిపోతాడు. ఆ వంద రూపాయలతో లేకపోతే ఇచ్చిన డబ్బులతో కొంత మద్యం కొనుక్కుంటాడు, తాగేస్తాడు, మళ్ళీ వస్తాడు. మరలా క్రొత్తగా ఎవరో ఒకరిని వెతుక్కుంటాడు. ఇది పరిస్థితి. ఇక వాడి యొక్క జీవన విధానం మారదు. ఇదే అబద్ధం పది మందికి చెబుతాడు. పది మంది దగ్గర నుండి పది రూపాయలు సంపాదించుకుంటాడు. ఆ సంపాదించిన దాంతో వాడు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు. మరి ఏమైనా కడుపుకు తింటున్నాడా? లేదు, వాడు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాడు. ఇలా ఎంతోమంది ఈరోజు ఆ స్థాయి నుండి ఈరోజు ఎంతోమంది ఇలాగే ఉండిపోతున్నారు. మేము ఎప్పుడూ యాచించే స్థితిలోనే ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఉండిపోతున్నారు. కానీ దేవుడు నేర్పిస్తున్న పాఠం చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలలో ఇప్పుడు మీరు గమనించండి, ఈ సంగతులను గమనించండి. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి ఇప్పుడు మీరు చూడండి. యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి. వెళ్ళుచు పరలోకరాజ్యము సమీపించియున్నదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. ప్రభు తన శిష్యులకు తెలియజేస్తున్నారు, మీరు ఇశ్రాయేలు పట్టణములలోనికి, ఇశ్రాయేలు ప్రాంతములలోనికి, ఇశ్రాయేలు ప్రజల మధ్యకు వెళ్ళండి, పరలోక రాజ్యమును గూర్చి ప్రకటించండి. సమీపించి ఉన్నది, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ప్రభువు రక్షకుడుగా దేవుని వలన అనుగ్రహింపబడ్డాడు కనుక మీ అందరికీ విమోచనము దొరుకుతున్నది అని ఈ వార్తను తెలియచేయండి. ఈ వార్తను వారు నమ్మాలంటే వారిలో రోగులుంటారు, వారిని స్వస్థపరచండి, వారికి మేలు చేయండి. నేను మీకు ఇచ్చిన శక్తిని వారి మేలు కొరకై మీరు వినియోగించండి, మీరు వినియోగించండి. అప్పుడు వారు నమ్ముతారు, దేవుని మాటలను వారు నమ్ముతారు, ప్రభువును వారు రక్షకునిగా అంగీకరిస్తారు. వారు ఎదురు చూచుచున్నటువంటి విమోచనము యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు అనుగ్రహించాడని వారు అంగీకరిస్తారు అని ప్రభువు శిష్యులను పంపిస్తున్నారు. పంపిస్తూ ఏమంటున్నారు చూడండి, మీరు ఉచితముగా పొందితిరి. జీవజలమును ముందుగా మీరు ఎలా పొందారు? ఉచితముగా పొందారు. పేతురు మొదలుకొని మిగిలిన శిష్యులందరూ కూడా ఉచితముగానే కదా పొందారు యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుండి. మరి ఉచితముగా మీరు జీవజలమును పొందారు, ఉచితముగా మీరు దేవుని జ్ఞానమును పొందారు, ఉచితముగా దేవుని శక్తిని పొందారు. మరి మీరు మిగిలిన వారికి కూడా ఎలా ఇవ్వాలి? ఉచితముగా ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఏ స్థాయిలో ఉన్నారు? మరొకరికి ఇచ్చే స్థాయిలో ఉన్నారు. అంతే తప్ప మీరు మరొకరి దగ్గర నుండి తీసుకునే స్థాయిలో అయితే లేరు. దేవుని యొద్ద నుండి ఎల్లప్పుడూ ప్రతి మనిషి కూడా ఉచితముగానే అన్నీ పొందుతున్నాడు. మనం ఏ సహాయాన్నైనా దేవుని యొద్ద నుండి పొందాలి అంటే ఉచితముగానే దేవుడిస్తాడు. అంతే తప్ప ఒక వ్యాపార ధోరణిలో దేవుడు మనుషులను ఎప్పుడు చూడలేదు, ఉచితముగానే ఇస్తున్నాడు. అయితే దేవుడు మనలను ఎలా చూస్తున్నాడు, ఏ స్థాయిలోనికి రమ్మంటున్నాడంటే మీరు ఉచితముగా పొందితరి ఉచితముగా ఇచ్చే స్థాయిలోనికి రండి అంటున్నాడు దేవుడు.
ఉచితముగా ఇచ్చే స్థాయిలోనికి రండి. ఈ విషయాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈరోజు ప్రపంచవ్యాప్తముగా ప్రతి మనిషి కూడా ఈ సంగతులను నేర్చుకోగలిగితే, ఈ పరమార్థాన్ని గ్రహించగలిగితే, ఉచితముగా నేను ఎప్పుడు పొందాలి అంటే నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే నేను ఉచితముగా పొందాలి. జీవితకాలమంతా నిస్సహాయ స్థితిలోనే ఉండిపోవాలా? ఈ సహాయాన్ని పొందుతున్నది ఎందుకు? ఉచితముగా దేనినైనా నేను పొందుతున్నది ఎందుకు? నేను బలపడడానికి, నేను నిలబడడానికి, నేను శక్తిని పొందటానికి కదా. కనుక ఉచితముగా నేను పొంది మరొకరికి ఉచితముగా నేను ఇవ్వగలిగే స్థాయిని అందుకోవాలనేటువంటి ఆలోచన ఏ మనిషిలో అయితే పుడుతుందో ఆ మనిషి వివేకవంతుడవుతాడు, తెలివైన వాడవుతాడు, ఆ మనిషి భాగ్యవంతుడవుతాడు, ఎదుగుతాడు, వృద్ధిని అందుతాడు. లేదంటే ఆ మనిషి ఇంకా ఎప్పటికీ ఆ స్థాయిలోనే మిగిలిపోతాడు. ఈరోజు ప్రపంచ దేశాలలో ఆయా ప్రాంతాలు ఆ అప్పుల్లో కూరుకుపోవటానికి, ప్రజలు చాలా బద్ధకస్తులుగా సోమరులుగా తయారైపోవటానికి కారణం ఇదేనండి. మా కొరకు ప్రభుత్వాలు ఆలోచిస్తాయి, ఎందుకంటే మా చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది కదా అనుకుంటున్నారు. మా కోసం ప్రజాప్రతినిధులు ఆలోచిస్తారు, ఎంతో కొంత మా మా మీద వేయకపోరు, మా కొరకు వారు ఎంతో కొంత పక్కకు తీయకపోరు, ఆ ఖజానాలో నుండి పక్కకు తీయకపోరు, ఎంతో కొంత మాకు ఇవ్వకపోరు అని చెప్పి వీరు సోమరులుగా మారిపోతున్నారు. ఎందుకు పనికిరాని వారుగా తయారైపోతున్నారు. ఆ స్థితిలోనే ఉండిపోవటానికి వారు ఆలోచన చేస్తున్నారు. కాదు కాదు, నీకు ఈ సహాయం ఎందుకు ఒక ప్రభుత్వం ఇచ్చుచున్నదంటే నీవు వృద్ధిలోనికి రావటానికి, ఈ సహాయాన్ని పొందిన నీవు నలుగురికి సహాయం చేస్తావనే ఆలోచనతో ప్రభుత్వమే నీకు సహాయం చేస్తున్నది. ఒక దాత నీకు సహాయం చేస్తున్నాడు. ప్రభువుని గూర్చి కూడా నీవు ఆలోచన చేయగలిగితే, జీవజలమును ఉచితముగా దేవుని యొద్ద నుండి పొందిన నీవు అనేక మందికి ఆ జీవజలమును అందించేవాడవుగా ఉండాలి. ఈరోజు దేవుని వాక్యాన్ని మీరు వింటున్నారు, ఉచితముగానే వింటున్నారు. మీ యొద్ద నుండి ఎటువంటి రుసుము మేము తీసుకోవటం లేదు. ఎందుకంటే మేము కూడా ఉచితముగా పొందాము, ఉచితముగానే మీకు ఇవ్వాలి కనుక ఇదే ఉద్దేశంతో నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. మీరు దేవుని వాక్యాన్ని ఉచితంగా నా యొద్ద నుండి పొందుతున్నారు. దేవుని కృప వలన మీరు పొందుతున్నారు. మీరు కూడా ఉచితముగానే దేవుని వాక్యాన్ని అనేకులకు అందచేయాలి. ఎటువంటి స్వార్థ ప్రయోజనం లేకుండా దేవుని సేవార్థమై ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టడానికి దేవుని యొద్ద ఏదైనా ఆయన లోక సంబంధమైనటువంటి ఈవులను పొందాడా? ఉచితముగా ఏమైనా స్వీకరించాడా? లేనే లేదు. స్వార్థ ప్రయోజనాన్ని ఆయన ఆలోచించుకున్నాడా? లేదు. మనందరి కొరకు ఇష్టపూర్వకంగా త్యాగం చేశాడు, తన యొక్క ప్రాణాన్ని అర్పించాడు. కనుక ప్రభువు మాదిరిగా మనం కూడా ఎలా ఉండాలి? మనం కూడా ఎలా ఉండాలి? ఆయన శరీరాన్ని తింటున్నటువంటి మనము, ఆయన రక్తాన్ని త్రాగుతున్నటువంటి మనము, మన శరీరాన్ని మన రక్తాన్ని కూడా మన చుట్టూ ఉన్న సహోదరులకు దేవుని వాక్యమును పంపిణీ చేయు నిమిత్తము వినియోగించాలి కదా. కనుక ఉచితముగా పొందితిమి, ఉచితముగా ఇవ్వాలి.
ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఉచితముగా పొంది ఉచితముగా ఇచ్చిన వారిలో ఒక ఉదాహరణ మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు దేవుని మహాజ్ఞానమును, జీవజలమును ఉచితముగా పొందారు. ఉచితముగా ఆయన అందరికీ పంపిణీ చేస్తున్నారు. ఆ స్థాయికి వచ్చేసారు ఆయన. ఉచితముగా అందరికీ ఇచ్చే స్థాయికి వచ్చేసారు ఆయన. ఆ మాటలను పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మనం చూద్దాం. కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చూడండి. కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం. అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించున్నప్పుడు సువార్తయందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము. పౌలుగారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నందుకు కలిగే లాభం ఏంటి? ఏమీ లేదు. ఈ భూమి మీద అయితే ఏమీ లేదు. మరి నాకు జీతం ఏంటి అని అడుగుతున్నారు ఆయన. నాకు ప్రతిఫలం ఏంటి అని అడుగుతున్నారు. నా ఫీజు ఎక్కడా అని అడుగుతున్నారు. ఏమీ లేదు, జీరో. మరి నాకు ఎటువంటి ప్రయోజనం ఎప్పటికీ దొరకదా అంటే దొరుకుతుంది. పరలోకంలో దేవుని యొద్ద నుండి దొరుకుతుంది. నేను ఇక్కడ ఉచితముగా ప్రకటించుటయే నా జీతము. నేను ఇక్కడ ఉచితంగా ఇచ్చేస్తుంటే దేవుడు అక్కడ నా ఖాతాలో రాసుకుంటాడు. నేను ఇక్కడ ఉచితంగా ఇచ్చేస్తుంటే, దేవుని వాక్యాన్ని పంపిణీ చేసేస్తూ ఉంటే నా ఖాతాలో దేవుడు రాసుకుంటూ ఉంటాడు. నా విషయమై నేను చేస్తున్నటువంటి పనుల నిమిత్తము నాకు దేవుడు ఇచ్చే బహుమానమును దేవుడు పెంచుతూ ఉంటాడు. అదే పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. మనం ఉచితంగా ఇవ్వాలి, ఉచితంగా ఇవ్వాలి. ఉచితముగా పొందితిమి, ఉచితముగా ఇవ్వాలి. ఉచితముగా ఇచ్చుటయే మన జీతం, ఉచితముగా ఇచ్చుటయే మన జీతం. కనుక దేవుడు ఎంత జ్ఞానాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలలో పొందుపరిచాడు. ఈ మాటలు నిజంగా సర్వ సమాజము నేర్చుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంత చక్కగా ఈరోజు ఒక క్రమమైన పద్ధతిలో వెళ్ళటానికి అవకాశం ఉంటుందో చెప్పండి. ఈరోజు ప్రభుత్వ ఖజానాలు ఖాళీ అయిపోవటానికి కారణం ఏంటి? అర్హులు కాకపోయినా సరే అనర్హులు అనేక మంది ప్రభుత్వం దగ్గర నుండి ఆ పథకాల వలన వచ్చేటువంటి ఆ సొమ్మంతటిని తీసేసుకుంటున్నారు. పేదవారికి అయితే అది అందటం లేదు. నిజంగా పేదవారికి చాలామందికి అందటం లేదు, కొంతమందికి మాత్రమే అందుతున్నది. ప్రభుత్వాలు కూడా ఎవరికి ఇస్తున్నారు? సహాయం పొందవలసిన వారికే ఇవ్వాలి. అందులో ఎటువంటి రాగద్వేషాలకు పోకుండా, పక్షపాతం లేకుండా ఎవరైతే సహాయం పొందటానికి అర్హులో వారికి మాత్రమే ఇవ్వాలి. అలా ఎవరైతే సహాయం చేస్తారో వారు మంచివారు. అలా ఎవరైతే సహాయం పొందుతారో, అంటే నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను గనకే పొందుతున్నాను తప్ప నేను నా అంతటా నేను నిలబడగలిగిన స్థాయిలో నేను పొందటం లేదని ఎవరైతే ఆ విధంగా సహాయం పొందుతారో వారు మంచివారు. ఇక దేవుని జ్ఞానం విషయంలో ప్రతి ఒక్కరూ కూడా, చిన్నవాడు లేదు పెద్దవాడు లేదు, ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొద్ద ఉచితముగా పొందేవారే, ఉచితముగా పొందవలసిన వారే. పొందాలి, జీవజలమును ఉచితముగా పొందాలి. దప్పిగొని ఉన్నారు కానీ దేవుని పిలుపుని అందుకోలేకపోతున్నారు. ఆయన రమ్ము అంటున్నాడు కానీ వీరు దేవుని యొద్దకు రాలేకపోతున్నారు.
వెంటనే దేవుని యొద్దకు వచ్చి ఉచితముగా ఆయన ఇచ్చే జీవజలమును పొంది జీవజలమును పొంది ఆత్మల దాహాన్ని తీర్చుకొని, అంటే దేవుని వాక్యమును మీరు స్వీకరించి దేవుని జ్ఞానముతో మీ బ్రతుకును నింపుకొని మీరు కూడా మీరు చేయగలిగిన సహాయమును మీ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి సువార్త వ్యాపకము ద్వారా చేయుచు ఉచితముగా దేవుని యొద్ద నుండి పొందినటువంటి ఈ మహదవకాశాన్ని మిగిలిన వారికి కూడా అందజేస్తూ ప్రభు సేవలో మీరు ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ దేవుని వాక్యమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, ఈ సందర్భమందు మీరు మాకు అనుగ్రహించిన అమూల్యమైనటువంటి ఈ పాఠము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. ఈరోజు దేశాలు దివాలా తీయటానికి తండ్రి ప్రధానమైనటువంటి కారణం ఇదిగో ఇప్పుడు మీరు పాఠములో వివరించినటువంటి సంగతియే. మనుషులకు మీ జ్ఞానము తెలియదు నాయన. జీవజలమును మీరు అనుగ్రహించుచున్నప్పుడు మనుషులు దానిని కాదనుకుంటున్నారు. అటువంటి అభాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి మనుషులు బయటకు వచ్చి ఈ మీ మాటలు తెలుసుకుని నాయన మీ చెంత దొరుకుతున్నటువంటి ఉచితమైనటువంటి జీవజలమును పొందినవారుగా, అనేక మందికి ఆ జీవజలమును పంచేవారుగా ఉండగలుగుటకు నాయన ప్రతి ఒక్కరూ చక్కని నిర్ణయాలు తీసుకునే నిమిత్తం వారికి సహాయం చేయండి. మీ వాక్య జ్ఞానము మాలో ఫలించటానికి కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, కేవలం వినువారు మాత్రమే ఉండకుండా మీ మాటల ప్రకారము ప్రవర్తించేవారముగా కూడా ఉండగలుగుటకు కృపదయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.